నమస్తే మెట్రోరియం న్యూస్ కు స్వాగతం మున్సిపల్ పర్మిషన్ లేకుండా అక్రమంగా ఐదు అంతస్తుల భవనం నిర్మాణం పట్టించుకొని మున్సిపల్ కమిషనర్ కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని నలభై నాలుగవ వార్డు తెలక్ రోడ్డు పాత సిండికేట్ బ్యాంక్ స్టేట్ కాలనీలో ఇరవై పిట్ల రోడ్డులో అక్రమంగా మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఐదు అంతస్తుల భవనం కట్టడం జరుగుతుందని కాలానికి చెందిన ఎర్ర శ్రీనివాస్ మాయా సుభాష్ తెలిపారు గత నెల మార్చి నాలుగవ తేదీన కామారెడ్డి మున్సిపల్ కమిషనర్ ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు అయితే మున్సిపల్ అధికారులు వచ్చినప్పుడు పనులు నిలిపివేస్తున్నారని మళ్లీ వారు వెళ్లిపోయిన తర్వాత పనులు యథావిధంగా నడిపిస్తున్నారని మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఐదు అంతస్తుల భవనం కడుతున్న సత్యనారాయణపై చర్యలు తీసుకుని భవన నిర్మాణం నిలిపివేయాలని ఇప్పుడే ట్రాఫిక్తో ఇబ్బందులకు గురవుతున్నామని భవనం పూర్తయిన తర్వాత ఇరవై పీట్ల రోడ్లో వాహనాలు పెట్టడానికి చాలా ఇబ్బందులకు గురవు గురి కావడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు తన భవనం నిర్మించేటప్పుడు మా ఇంట్లోకి నీళ్లు వస్తున్నాయని చాలా ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఐదు అంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్న మున్సిపల్ కమిషనర్ వెంటనే చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో అమ్ముల సురేష్ మోత్కూరు సంతోష్ పాల్గొన్నారు ఆల్రెడీ కంప్లైంట్ దీని వాళ్ళు వచ్చి నోటీస్ ఇచ్చారు నోటీస్ ఇచ్చిన అధికారులు వచ్చినప్పుడు ఆఫ్ చేస్తున్నాడు ఆ తర్వాత మళ్ళా పంచాలు ఎవరు లేదు చూస్తున్నాడు పంచాలు చేస్తున్నాడు మొదటి నుంచి ఇంతే ఉన్నది ఐదంతా ఐదు స్పోర్లు చేసినది కూడా ఇదే ప్రాబ్లం చేస్తున్నాడు దయచేసి అధికారులు వెంటనే దీనిపై చర్య తీసుకుని మాకు తగిన న్యాయం చేయగలని మనవి నా పేరు శ్రీనివాస్ మా బ్యాంక్ స్టేటు ఫార్టీ ఫోర్ వార్డు మాకు పక్క మా ఇంటి పక్కగా బిల్డింగ్ కడుతుండు వన్ ఇయర్ నుంచి మున్సిపల్ పర్మిషన్ లేదు సెట్ బ్యాక్ లేదు ఫైర్ సేఫ్టీ లేదు అడిగితే అన్నీ ఉన్నాయి మాకు ఏం చేస్తావు చేసుకోమన్నాడు మున్సిపల్కు కంప్లైంట్ చేసినాం కంప్లైంట్ చేస్తే వాళ్ళు నోటీస్ ఇచ్చారు నోటీస్ ఇస్తే రెండు రోజులు ఆపేస్తున్నాడు మున్సిపల్ వాళ్ళు వచ్చినాక తర్వాత పని చేస్తున్నాడు మళ్ళా మూడు మున్సిపల్ వాళ్ళు రావాలి ఆఫ్ చేస్తున్నాడు వాళ్ళు వచ్చినప్పుడు బంద్ చేస్తున్నాడు మళ్ళీ తర్వాత చేస్తున్నాడు ఎన్నిసార్లు చెప్పినా ఆయన ఇంటలేడు మళ్ళా ఐదు అంతస్తుల బిల్డింగ్ పార్కింగ్ ఎక్కడ ఉంటుంది మాకు పార్కింగ్తో గల్లీకి రావాలంటే కూడా ఇబ్బంది అవుతుంది దయచేసి ఈ ప్రాబ్లం అర్థం చేసుకొని మాకు జల్దీ స్పందించి మాకు తరిగే సరైన న్యాయం చేస్తారని మనవి మార్చి నాలుగు నాడు నేను కంప్లైంట్ చేసిన వాళ్ళు పది తారీఖు మున్సిపల్ నోటీస్ కూడా ఇచ్చారు నోటీస్ ఇచ్చినా పట్టించుకుంటలేడు వాళ్ళ వాళ్ళ కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చినప్పుడు పని బంద్ చేస్తుండు తర్వాత చేస్తుండు మున్సిపల్ కమిషనర్ గారు దీనిపై సరైన చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని మా గల్లీలోకి టూ వీలర్ వెహికల్ రావాలని కూడా ఇబ్బంది అవుతుంది దాని ముంగట బ్యాక్ లేకుండా ముంగడు ఖర్చు కట్టడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది దీని మీద ఇమీడియట్ గా మాకు యాక్షన్ తీసుకొని పర్మిషన్ లేకుండా ఉన్నది కాబట్టి పని నిలిపేసి కొత్త చేయాలని అయినా నేను ఇక్కడ బ్యాంక్ స్ట్రీట్ గల్లీలో ఉన్నాను అయితే మా ఇంటి ఎదురుగా గత సంవత్సరం నుంచి కన్స్ట్రక్షన్ నడుస్తుంది అనేది నూట ముప్పై ఐదు గదాల ఏరియాలో ఐదు అంతస్తులు కట్టిండు షెడ్ బ్యాక్ లేదు పార్కింగ్ లేదు బండ్లు వచ్చి మా ఇంటి ముంగట ఆగుతున్నాయి చాలా ప్రాబ్లం అవుతుంది అందుకే దాన్ని సరైన చర్య తీసుకుని కమిషనర్ గారు దాని పర్మిషన్ చూసి సెట్ పార్కింగ్ ఇవన్నీ అయ్యేటట్టు చేయాలని కోరుతున్నాం లేనిదే కడుతున్నాడు ఆయన నూట ముప్పై ఐదు గజాలకు అది నాట్ పాసిబుల్ ఇంపాసిబుల్ ఐదు అంతస్తులు కట్టడం అది కట్టకూడదని మేము క్యాన్సల్ చేయాలని మేము కోరుతున్నాం